Karthika masam అయిపోతుంది. Karthika masam ఎంతో పవిత్రం. ఈ నెలలో దీపారాధనలు, ఉపవాసాలు, పూజలు, దానాలు హడావిడి అంతా ఇంతా కాదు. ఈ ఏడాది నవంబర్ 17వ తేదీతో కార్తీక మాసంతో చివరి సోమవారం వస్తుంది. Karthika masam ఈ నెల 20న అమావాస్యతో పరిసమాప్తం అవుతుంది. ఈ చివరి సోమవారానికి మరింత ప్రత్యేకతతో పాటు ప్రాధాన్యత ఉందని పూజారులు చెబుతున్నారు. చివరి కార్తీక సోమవారం రోజు ఇలా చేస్తే కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందని పేర్కొంటున్నారు. ఏం చేయాలంటే ఈ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నది లేదా సముద్ర స్నానం ఆచరించాలి. అది సాధ్యం కాకుంటే ఇంటి వద్దే గంగాజలం లేదా పవిత్ర నది జలాన్ని స్నానం చేసే నీటిలో కొద్దిగా కలుపుకొని తలంటు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పరమశివుని చిత్రపటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసి దండం పెట్టుకోవాలి. ఈ సందర్భంగా స్వామివారికి నైవేద్యంగా పండ్లు సమర్పించాలి. ఈ రోజు ఉపవాసం ఉండాలి. ఆ క్రమంలో పాలు, పళ్ళు అల్పాహారంగా తీసుకోవచ్చు. శివాలయంలో శివునికి అభిషేకం చేయించిన శుభ ఫలితాలు కలుగుతాయి. మిగిలిన కార్తీక సోమవారాల్లో 365 ఒత్తులు వెలిగించలేని వారు, సోమవారాలు ఉపవాసం ఉండని వారు చివరి సోమవారం చేసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. చివరి సోమవారం నాడు సాయంత్రం చేసే పూజల వల్ల నాగదోషం నుంచి కూడా విముక్తి లభిస్తుందని అంటున్నారు. పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ పూజలు ఫలితం చూపిస్తాయంటున్నారు.